Hi, welcome to Maheshwari vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. కొంచెం లేట్ అయిందండి వీడియో పెట్టడానికి. చూడండి, మా కుండీలలో అయితే పుదీనా పెరిగిందండి ఫ్రెష్గా. వర్షం పడింది, మా పిల్లలైతే చల్లచల్లగా ఉంది కదా మమ్మీ, ఏదైనా వేడివేడిగా చేసివ్వు అన్నారు. అలాగే ఈరోజు రెండు పనులు చేసామండి. మా చిటితల్లిది నైన్ మంత్ వీడియో కూడా తీసాము. అందుకే రెండు వీడియోలు ఇందులోనే పెట్టేస్తున్నాను. చూడండి, పుదీనా అయితే ఫ్రెష్గా అప్పుడే తెంపామండి. కుండీలల్లో పుదీనా చాలా బాగా వచ్చిందండి మాకు. అలాగే పక్కన కుండీలో పొన్నగంటి కూర కూడా ఉందండి. పిల్లల కోసం అయితే పుదీనా చట్నీ చేశాను, పల్లీలు పుదీనా చట్నీ చేశానండి పునుగులలోకి. మాకైతే మేము పొన్నగంటి కూర పకోడీ చేసుకున్నాము. పిల్లల కోసమైతే పునుగులు వేసి ఇచ్చాను. చూడండి ఎలా చేసామో కూడా మీకు చెప్తానండి. పిల్లలకి పల్లీ చట్నీ అంటే చాలా ఇష్టం, పుదీనాతో చేసింది చాలా ఇష్టపడతారు. కొద్దిగా ఇడ్లీ పిండి ఉండేనండి, మిగిలిందనమాట. కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయలు, కొద్దిగా సాల్ట్, కారం, కొంచెం స్పైసీగా కావాలని చెప్పింది, అందుకోసమే కొంచెం కారం వేసాము. అలా మిక్స్ చేసుకొని ప్లెయిన్ పునుగులు అయితే మా పాప చేసేసుకుందండి. తర్వాత మా కోసం పొనగంటి కూరతో పకోడీలు వేసుకున్నాము. ఈ వర్షాకాలంలో వేడివేడిగా తినాలని అనిపిస్తుంది కదండి, అప్పటికప్పుడు టెన్ మినిట్స్లో అయిపోతాయండి ఇవైతే. ఇలా మేమైతే పునుగులు పకోడీ వేసుకొని అయితే తిన్నాము. మిర్చీలు, సమోసాలు వేడివేడిగా వర్షం పడుతుంటే తినాలి అని అందరికీ అనిపిస్తుంది, కానీ అవి చేయడం కొంచెం టైం పడుతుంది. కానీ ఇవి మాత్రం టెన్ మినిట్స్లో అయిపోతాయి, అందుకోసమే చేశానండి. చూసారా, వేడివేడిగా పునుగులు, ఉల్లిపాయ, పుదీనా పల్లి చట్నీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి టేస్ట్ ఇలా తింటే. పిల్లల కోసమైతే ఇలా చేశాను. మా కోసమైతే పునగంటి కూర పకోడీ చేసుకున్నాము. కొద్దిగా మిగిలిందండి పిండి, అందులోకి పునగంటి కూర కలిపేసి మేమైతే పకోడీ చేసుకున్నాము. అలా చేసిన టేస్టే ఉంటాయండి. పకోడీలో కూడా మనం చట్నీ తినొచ్చు, చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా సాయంత్రం అయితే మేము వేడివేడిగా పునుగులు పకోడీ వేసుకున్నాము. చాలా బాగున్నాయండి. ఇవి అయిపోయిన తర్వాత మా చిట్టితల్లి నైన్ మంత్ వీడియో అయితే తీసాము. మా ఇంటికి వచ్చిందనమాట. ఈ వీడియో కొంచెం లేట్ అయ్యిందండి. మా చిట్టితల్లి పుట్టే పుట్టు వెంట్రుకలు ఫంక్షన్ అయితే అయిపోయింది. అంతకుముందే తీసాను వీడియో, కానీ కొంచెం లేటుగా పెడుతున్నాను. చూసారా, నైన్ మంత్ వీడియో అయితే తీసాము. సింపుల్గా తీసామంటే అప్పుడు సమ్మర్ ఉండేది కాబట్టి సమ్మర్ సంబంధించింది తీసాము. వాటర్ బాటిల్స్ కానీ ట్యూబ్ కానీ వాటితో గ్లాసెస్ స్ట్రాతో అలా సింపుల్గా చేసేసాము. మా చిట్టులు అయితే మంచిగా కూర్చొని అల్లరి మాత్రం చేయలేదండి, బాగా కూర్చుంది.
ఆడుకుంటూ కూర్చుందనమాట. డెకరేషన్ అయితే ఇంట్లో ఉన్న వాటితోనే చేసామండి. టమాటాలు, అరటిపళ్ళు, మామిడికాయలు. అప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి వాటితోనే చేసాము. కానీ వీడియో పెట్టడం కొంచెం లేట్ అయింది, ఏమనుకోవద్దు. చూడండి, మా చిట్టలు అయితే అందులో కూర్చొని దానితోనే ఆడుకుంటుందండి. చుట్టూ పెట్టిన వస్తువులనైతే అన్నిటినీ పట్టుకుందామని చూస్తుంది. చాలాసేపు అయితే అలాగే చేసిందండి. కొన్ని ఫొటోస్ అయితే పెడతానండి, చూసేయండి. తర్వాత అయితే టెన్ మంత్ వీడియో పెడతానండి, చూడండి. మా చిటితల్లి అల్లరి ఇంట్లో ఎలా చేస్తుందో కూడా అది వ్లాగ్ పెడతాను. చిటితల్లి ఏమేమి మాట్లాడుతుంది, ఏమేమి మాటలు వస్తున్నాయి పెడతాను. అల్లరి కూడా పెడతానండి. ఇప్పుడు కొంచెం పెద్దగా అవుతుంది కాబట్టి అల్లరి కూడా చాలా నేర్చింది. అందరినీ కొట్టేస్తా అని చెప్తుంది. ఆ వీడియో పెడతాను. ఉంటానండి, బాయ్.